అలాగే మీకు సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ గురించి మీరు సేల్ చేయాలనుకున్నా లేదా మీ ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా సరే మీకు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. మేమే వచ్చి ఆ ప్రాపర్టీని సంబంధించింది సేల్ ప్రమోషన్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మరోసారి చెప్తాను, ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, మరి కంటిన్యూ the video.
So ఇప్పుడు మీకోసం తీసుకుని వచ్చింది ఒక పెంట్ హౌస్ అనమాట. ఖమ్మం టు వైరా వెళ్ళే రూట్లో ఒక మంచి పెంట్ హౌస్ అనేది తీసుకొచ్చాను. అది కూడా ఏంటంటే డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అనేది ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి మనకి చాలా బ్లాక్లు ఉన్నాయండి. ఈ బ్లాక్ పేరు వచ్చేసి మనకి నారాయద్రి బ్లాక్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి మీకు వీడియోలో చూపించేది ఏంటంటే కార్ పార్కింగ్ ప్లేస్ అనమాట. అది వచ్చేసి 39.46 అనేది యూడిఎస్ అనేది ఖాళీ ప్లేస్ అనేది రిజిస్ట్రేషన్తో వస్తుంది. ఒకసారి మనకి పైకి వెళ్ళి చూద్దాము, పైన ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి మీకు క్లియర్గా అనేది చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేసి చూడకండి, ఎందుకంటే ప్రతి ఒక్క విషయం కూడా మీకు క్లియర్గా వీడియోలోనే చెప్పాను. ఇక్కడ మనకి పెంట్ హౌస్ కాబట్టి మొత్తం కూడా మనకి ఓపెన్ ప్లేస్ అనేది ఉంటుంది అనమాట. పైన ఇక్కడ ఒకసారి రూమ్లోకి వెళ్దాము. రూమ్లో వచ్చేసి మనకి డబల్ బెడ్రూము, హాలు, కిచెనుతో పాటు ఉంటుంది. కింద వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఎంట్రీ వచ్చేసి మనకి హాల్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది, మీరు చూడొచ్చు క్లియర్గా వీడియోలో అనేది. ఈ సైడ్కి వచ్చేసి మనకి కిచెన్ రూమ్ అనేది ఇచ్చారనమాట. అలాగే మనకి సింక్ కూడా ఉందండి. మొత్తం కూడా కిచెన్ రూమ్లో మనకి కింద వచ్చేసి గ్రానైట్ అనేది యూజ్ చేశారు స్టవ్ దగ్గర. ఒకసారి ఇటువైపు వచ్చేసి ఇది మనకి డైనింగ్ ఏరియా అనేది ఉంటుంది అనమాట. కొంచెం అనేది ముందుకెళ్తే సైడ్కి వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అనేది ఒకటి ఇచ్చారు. ఇటు సైడ్ వచ్చేసి మనకి బెడ్రూమ్ అనేది కూడా ఒకటి ఏర్పాటు అనేది చేశారన్నమాట. మొత్తం కూడా మనకి సీలింగ్తోనే ఉందండి, అది కూడా మీరు క్లియర్గా అనేది చూడొచ్చు. సో ఇంకో బెడ్రూమ్లోకి వెళ్దాము. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది అనుకోవచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకి విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. మొత్తం కూడా సీలింగ్ చేసి ఉందన్నమాట. క్లియర్గా వీడియోలో చూడొచ్చు. అలాగే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకు కూడా ఇక్కడ ఏంటంటే ఒక టేబుల్ లాంటిది ఇచ్చారు. అక్కడ మనకి సిస్టమ్ పెట్టుకొని మనకి వర్క్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే సెల్ఫ్లు కూడా మనకి కోసున్నాయి కాబట్టి ఐటమ్స్ పెట్టుకోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఒకసారి మనం బయటకు కూడా ఇక్కడ వచ్చేసి మనకి బాల్కనీ టైప్లో ఇచ్చారండి. మీకు లిఫ్ట్ అని కూడా చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో, లిఫ్ట్ కూడా అవైలబిలిటీ ఉందండి. అది కూడా మీకు ఒకసారి క్లియర్గా అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి లిఫ్ట్ కూడా ఉందండి. సో ఇది మొత్తం కూడా మనకి 5 ఫ్లోర్స్, 5 ఫ్లోర్స్లో మనకి పెంట్ హౌస్ అనేది ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి బాల్కనీ ఏరియా. సరౌండింగ్స్ మొత్తం కూడా మనకి వ్యూ అనేది చూడొచ్చు క్లియర్గా. మొత్తం కూడా సరౌండింగ్స్ హౌసెసే ఉన్నాయి, అపార్ట్మెంట్సే ఉన్నాయండి. ఖమ్మం కొత్త బస్ స్టాండ్కి ఎగ్జాక్ట్లీ మనకి ఒక 5 to 6 kilometre distance మాత్రమే ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చాలా పీస్ఫుల్గా ఉండే వాళ్ళకి, ప్రశాంతత కోరుకునే వాళ్ళకైతే ఈ పెంట్ హౌస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే చాలామంది ఏమనుకుంటారంటే పెంట్ హౌస్ కాబట్టి చుట్టూ ఒక వాస్తుపరంగా ఉందా లేదా అని చెప్పేసి అనుకుంటారు. మీకు క్లియర్గా చూడొచ్చు మీరు ఇందాక క్లియర్గా అనేది చుట్టూ సరౌండింగ్స్ మొత్తం కూడా మనకి హౌసెస్ ఉండటం, మొత్తం కూడా గల్లీ కూడా ఇచ్చారండి వాస్తుపరంగా ఉండటం కోసం అనేది చూడొచ్చు. పెంట్ హౌస్లో మనకి ఫ్రంట్ కూడా మొత్తం ఏంటంటే ఓపెన్ ప్లేస్ ఇచ్చారు. చిన్న చిన్న బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేసుకోవడానికి లేదా ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోవడానికి దేనికైనా సరే మనకి యూస్ఫుల్గా అనేది ఉంటుంది అనమాట. ఇంత మంచి లొకేషన్ అడ్రస్ వచ్చేసి మనకి మీకు ఇక్కడ వచ్చేసి మనకి ఖమ్మం టు వైరా రోడ్ వెళ్ళే రూట్లో మనకి వివిసి సర్కిల్ ఐడియా ఉండి ఉంటుంది చాలామందికి. మీకు ఒకసారి క్లియర్గా అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ బైపాస్లో మనకి వివిసి సర్కిల్ ఉంటుందండి ఖమ్మం టు వైరా వెళ్ళే రూట్లో. ఈ సర్కిల్ వచ్చేసి ఈ నుంచి మనకి స్ట్రైట్కి వెళ్తే కియా షోరూమ్ అనేది కూడా ఉంటుంది. మీకు అది కూడా ఒకసారి క్లియర్గా అనేది చూపిస్తాను అనమాట. మీకు జూమ్ చేసిన విధానంలో మనకి కియా షోరూమ్. ఇంకొంచెం అనేది ముందుకు వెళ్తే ఎస్ఆర్ గార్డెన్ అండి. ఖమ్మంలో సగానికి పైనే ఎస్ఆర్ గార్డెన్ ఎక్కడ ఉంది అని చెప్పేసి అందరు కూడా చాలామందికి తెలుసు. ఎస్ఆర్ గార్డెన్కి ఆపోజిట్లోనే మనకి పుట్టకోట రూట్ అనేది ఉంటుంది అనమాట. మీకు వీడియోలో కనిపించేది ఇది వచ్చేసి మనకి పుట్టకోట రూట్ అండి. ఈ మెయిన్ రోడ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్లీ మనకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే జిఆర్ఆర్ శ్రీనివాసం గారి ఒక ప్రాజెక్ట్ అనేది ఉందన్నమాట. మొత్తం కూడా అది గేటెడ్ కమ్యూనిటీ, అలాగే విల్లాస్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అలాగే అపార్ట్మెంట్లు ఉన్నాయి. మొత్తం కూడా మనకి ఏరియాలో ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా అనేది కట్టారనమాట. వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. ఈ మధ్య చాలా మంది ఏంటంటే సిటీకి దూరంగా ఉన్నా పర్లేదండి, చాలా పీస్ఫుల్గా ఉండాలని చాలా మంది కోరుకుంటున్నారు. సో వాళ్ళ వరకు అయితే ఈ గేటెడ్ కమ్యూనిటీ అనేది బాగుంటుంది. ఇక్కడ మొత్తం కూడా మనకి సెక్యూరిటీ పర్పస్కి అయితే బాగుంటుందండి. 24/7 అనేది సీసీ కెమెరాస్తో పాటు వాచ్మెన్ కూడా ఉంటారనమాట. సో బయట వాళ్ళు ఎలో కావటానికి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకునే ఎలో కావాలి. సో అంత మంచిగా సెక్యూరిటీ అనేది ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి మనకి పిల్లలు ఆడుకోవడానికి గార్డెన్ కావచ్చు, పెద్దవాళ్ళు వాకింగ్ చేయడానికి కూడా మంచిగా అన్నిటికి కూడా మొత్తం కూడా 40 ఫీట్ రోడ్స్ అనేది కూడా ఇచ్చారనమాట. సో మంచిగా ఉంటుందండి. ఇక్కడ అపార్ట్మెంట్లు చాలా ఉంటాయి కాబట్టి ఒక్కొక్క అపార్ట్మెంట్కి ఒక్కొక్క నేమ్ అనేది పెట్టారు. సో మీకు చూసే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి అపార్ట్మెంట్ పేరు నారాయణద్రి అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి పెంట్ హౌస్ అండి, డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ వస్తుంది. ఇక్కడ మనకి ఎస్ఎఫ్టీ వచ్చేసి 1150 ఎస్ఎఫ్టీతో ఈ ఫ్లాట్ అనేది ఉందన్నమాట. అలాగే మనకి కింద వచ్చేసి యూడిఎస్ రిజిస్ట్రేషన్ వచ్చేసి 39.46 అనేది యూడిఎస్ అనేది వస్తుంది. మొత్తం కూడా మనకి రిజిస్ట్రేషన్తో వస్తుంది అనమాట. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ అనేది ఉందండి. సో ప్రైస్ వచ్చేసి మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో చెప్తున్నాను. వీడియోలో డైరెక్ట్గా మీకు ఓనర్ నెంబర్ ఇచ్చానమాట. Please contact the owner number. ఎందుకంటే ప్రైస్ విషయం డైరెక్ట్గా మనకి ఏంటంటే వీడియోలో ఉన్న ఓనర్ నెంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా మీకు ప్రైస్ అనేది మెన్షన్ చేస్తారు కాబట్టి వీడియోలో ఉన్న ఓనర్ నెంబర్కి మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి. ఎందుకంటే నేను క్లియర్గా చెప్తున్నాను, వీడియోలో ప్రైస్ విషయం అయితే నేను మెన్షన్ చేయలేదు. ఖచ్చితంగా వీడియోలో ఉన్న ఓనర్ నెంబర్కి కాల్ చేస్తే మీకు ప్రైస్ అనేది తెలుస్తుంది. సో మీకైతే మీకు రీజనబుల్ ప్రైస్లోనే చెప్తారు. Please contact the owner number. ఇక్కడ వచ్చేసి మనకి కొత్త బస్ స్టాండ్కి వచ్చేసి మనకి 6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. పాత బస్ స్టాండ్కి వచ్చేసి మనకి 6.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. రైల్వే స్టేషన్కి వచ్చేసి మనకి 7 కిలోమీటర్ డిస్టెన్స్ అనేది ఉంటుంది అనమాట. అలాగే ఖమ్మం టు వైరా వెళ్ళే మెయిన్ రోడ్కి ఎస్ఆర్ గార్డెన్ దగ్గర మీకు వీడియోలో క్లియర్గా చూసారు కదా, అక్కడ నుంచి వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అనేది ఉంటుంది అనమాట. సరౌండింగ్స్ మొత్తం కూడా మీరు క్లియర్గా అనేది చూడొచ్చండి. మొత్తం కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్నీ కూడా. మీకు 24/7 అనేది ఆటో ఫెసిలిటీ కూడా ఉంటుంది.
కొత్తగా వచ్చిన వైరా రోడ్లో వెంకటాపాలెం దగ్గర కొత్త కలెక్టరేట్ ఆఫీస్ కూడా చాలా నియర్లో ఉంటుందండి. అది జస్ట్ మనకి 1.5 నుంచి 2 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. సో కొత్త కలెక్టరేట్ ఆఫీస్ కూడా చాలా నియర్లో ఉంటుంది. మరో విషయం ఏంటంటే ఖమ్మానికి వస్తున్న ORR outer ring road కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కనుక మీరు ఈ ప్లాట్లో కనుక ఇన్వెస్ట్ చేయగలిగితే ఫ్యూచర్లో ఖచ్చితంగా ప్రాఫిట్ అనేది ఉంటుందండి. అందుకని వీడియోలో డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఇవ్వడం అనేది జరిగింది. Please contact the owner number. Price విషయంలో మాట్లాడాలంటే ఖచ్చితంగా మీరు వీడియోలో ఉన్న ఓనర్ నెంబర్కి కాల్ చేయండి.